ఒక అణచివేత నుంచి, అణగారిన వర్గాల నుంచి చదువుకున్న మేధావిగా, ప్రపంచాన్ని చదివినటువంటి వ్యక్తిగా ఆ రోజు మరి అనేక రాజులు, రాచరికపు వ్యవస్థల కింద నలుగుతున్నటువంటి భారత ప్రజలు చెక్కలు ముక్కలుగా విడిపోయి ఉంటే వారందరినీ కూడా ఆనాటి congress ప్రభుత్వ హయాంలో ఏకం చేసి మరి ఎలాంటి రాజ్యాంగం ఉంటే, ఎలాంటి హక్కులుంటే భారత ప్రజల యొక్క హక్కులను కాపాడేటువంటి రాజ్యాంగము ఎట్లా ఉంటే బాగుంటుందో రచించండి అని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి, గౌరవనీయుల గారికి ఆ రోజు మరి ఐదుగురు కమిటీతో, ఐదుగురు సభ్యులతో వేసినటువంటి కమిటీ ద్వారా ఈ రోజు డెబ్బై ఐదు సంవత్సరాలుగా భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి పౌరునికి హక్కులు కల్పించారు. కొంతమంది నీచులు, దుర్మార్గులు కేవలము భారత రాజ్యాంగం అన్నా అంబేద్కర్ అన్నా కేవలము దళిత గిరిజనులకే అనే మాటలు మాట్లాడుతున్నారు. కానీ భారత దేశం యొక్క ఆత్మ గౌరవాన్ని, అదే విధంగా భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి పౌరుని యొక్క వ్యక్తిగత స్వేచ్ఛను, అదే విధంగా కనీసం ఓటు హక్కును, ఇవాళ అనేక రకాల హక్కులను కల్పించి అందరి హక్కులను పరిరక్షించే విధంగా భారత రాజ్యాంగాన్ని రూపొందించినటువంటి మహనీయుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు గారు కేవలం కేసీఆర్ గారు రాచరికపు వ్యవస్థ కోసం మరి ఒకప్పుడు తెలంగాణనే ప్రత్యేక రాజ్యంగా గుర్తించాలో, ప్రత్యేక దేశం ఇది భారతదేశంలో భాగం కాదన్నటువంటి మాటలు కూడా మనం విన్నాం. తెలంగాణ రాగానే ఇది ఈ తెలంగాణ భారతదేశంలో భాగం కాదు, మేము కూడా ఒక సపరేట్ రాజ్యంగా ఏలుకుంటాము అనే ప్రయత్నం. అంటే వీళ్లకు వీళ్ళ పరిపాలనను ప్రశ్నించే వాళ్ళు గాని, వీళ్ళ నిరంకుశత్వాన్ని నిలదీసే వాళ్ళు గాని ఉంటే ఇట్లా రాజ్యాంగాన్నే మార్చడానికి ప్రయత్నం చేస్తారు అన్నట్టు. ప్రశ్నించే హక్కు రాజ్యాంగం ఇచ్చింది, వ్యక్తిగత స్వేచ్ఛ రాజ్యాంగం ఇచ్చింది, కుల మతాలకు అతీతంగా తమకు నచ్చినటువంటి మతాన్ని, తమకు నచ్చినటువంటి దేవుణ్ణి పూజించుకునేటువంటి హక్కు భారత రాజ్యాంగం ద్వారా అంబేద్కర్ గారు ప్రతి ఒక్క పౌరునికి కల్పించారు. ఇందులో ఎవరికి తక్కువ చేయలే. అణగారిన వర్గాలకు ఈ సమాజంలో కూడా హక్కులు ఉండాలి, అందరితో సమానత్వం రావాలంటే కొంత స్పెషల్ గా రిజర్వేషన్స్ కల్పించాలని కూడా అదనంగా బడుగు బలహీన వర్గాలకు, పేదలకు, ఎస్సీలకు, దళితులకు, ఎస్టీలకు రిజర్వేషన్స్ అవకాశం ఇచ్చారు. సమాజంలో ఉన్న ప్రతి పౌరుడు మన రాజ్యాంగం గొప్పది, ఆ రాజ్యాంగాన్ని గౌరవిస్తాం, ఆ రాజ్యాంగాన్ని రచించినటువంటి మహనీయులను పూజిద్దాం, గౌరవిద్దాం, వాళ్ళ ఆలోచన విధానాన్ని కొనసాగిద్దాం తప్ప నాయకుల యొక్క ఆవేశం కోసమో, ఆ అధికారం కోసమో, లేకుంటే విభజన రాజకీయాల కోసమో రాజ్యాంగాలను కాలరాసుకుంటే రాబోయే కాలంలో ఒక్క వ్యక్తికి కూడా హక్కు రాదు. ఇవాళ తెలంగాణ వచ్చిన కాడ నుంచి మనం చూస్తున్నాం, కేంద్రంలో మోడీ గారు వచ్చిన కాడ నుంచి మనం చూస్తున్నాం, ఎవరికైనా నిజంగా మాట్లాడే స్వేచ్ఛ ఉందా? ప్రశ్నించే హక్కు ఉందా? మీడియాకు వాస్తవాలు చూపించే ధైర్యం ఉందా? ఎక్కడికక్కడ నియంతృత్వంలో కట్టిపడేస్తే మనం ప్రతి ఒక్కరం అంటాం, భారత రాజ్యాంగం మాకు ఈ హక్కు ఇచ్చింది, భారత రాజ్యాంగం నాకు ప్రశ్నించే హక్కు ఇచ్చింది, భారత రాజ్యాంగం అందరితో సమానంగా జీవించే హక్కు ఇచ్చింది అని చెప్తా ఉన్నాం. కానీ ఇలాంటి యొక్క గొప్ప రాజ్యాంగాన్ని మార్చి కొంతమంది పెత్తనం కోసము, కొంతమంది ఆధిపత్యం కోసము, కుటుంబ రాజ్యాల కోసము ఇవాళ ప్రజాస్వామిక రాజ్యాంగం రాజ్యాంగాన్ని కూల్చాలన్నటువంటి కుట్రలను ప్రతి ఒక్కరు కూడా తిప్పికొట్టాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ, వర్ధిల్లాలి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఆలోచన విధానం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.